ఆ పరమేశ్వరుడిని భర్తగా భావించి శివుడిలో అంకితమైపోయిన మహాభక్తురాలైన అక్కమహాదేవి గురించి మీకు తెలుసా? అక్కమహాదేవి ఈ పేరు వినగానే శ్రీశైలంలో ఆమె పేరు మీదుగా ఒక గుహ గుర్తుకు వస్తుంది. అక్క అన్న పేరు నిజానికి బిరుదు మాత్రమే. ఆమె అసలు పేరు మహాదేవి. కాలక్రమేణా అక్క మహాదేవిగా పేరొందింది. అక్కమహాదేవి కర్ణాటకలోని ఉడుతడి అనే ఒక చిన్న గ్రామంలో జన్మించింది. శివభక్తులైన ఆమె తల్లిదండ్రులు ఆమెను సాక్షాత్తు ఆ పార్వతీదేవి అవతారంగా భావించారు. అక్కమహాదేవి జన్మించగానే పార్వతీదేవి అవతారంగా భావించారు. అందుకనే మహాదేవి అని పేరు పెట్టారు. నిజంగానే పార్వతీదేవి పుట్టిందా అన్నట్టు మహాదేవి మహా తేజస్సుతో వెలిగిపోయేదట. దానితోడు నిత్యం శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ తనదైన లోకంలో ఉండేదట. ఒకసారి ఆ రాజ్యాన్ని వేలే కౌశికుడు రాజ్య పర్యటనకు వెళ్ళాడు. రాజుగారు ఊరేగింపును చూస్తూ నిల్చున్న మహాదేవిని చూసి రాజు మనసు పారేసుకున్నాడు. వివాహం చేసుకుంటే ఆమెనే చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. కానీ మహాదేవి మనసు అప్పటికే పరమేశ్వరుని మీద లగ్నమైపోయింది. అలాగని రాజుగారి మాట కాదంటే ఆమె కుటుంబానికి కష్టాలు తప్పవని 3 షరతులతో రాజుగారిని వివాహం చేసుకోవడానికి ఒప్పుకుందట. ఆ పరమేశ్వరుడిని తనకు తోచిన రీతిలో తనకు తోచినంతసేపు ధ్యానించుకోవచ్చునన్నది ఆ షరతులలో ఒకటి. అక్కమహాదేవి షరతులకు లోబడి రాజుగారు ఆమెను వివాహం చేసుకున్నారు. కానీ అనతకాలంలోనే ఆమె షరతులను ఉల్లంఘించడంతో అక్కమహాదేవి కట్టుబట్టలతో రాజమందిరం నుంచి బయటకు వచ్చేశారు. అక్కమహాదేవి భక్తిని గమనించిన బసవేశ్వరుడు ఆమెను శ్రీశైలం వెళ్లవలసిందిగా చెప్పాడు. దాంతో ఆమె ఎన్నో కష్టాలను ఓర్చి శ్రీశైలం మల్లికార్జునుడి సన్నిధికి చేరుకుంది. దుర్గమమైన అడవులు, క్రూర మృగాలు, ఎడతెగని కొండలు, దారి దోపిళ్లతో ఆ ప్రాంతం భయానకంగా ఉండేది. అలాంటి ప్రాంతంలో ఒక వివస్త్రగా ఉన్న సన్యాసిని సంచరించడం అంటే మామూలు మాటలు కాదు. కానీ ఆమె భక్తి ముందు అలాంటి పరిస్థితులన్నీ తలవంచక తప్పలేదు. ఆలయానికి సమీపంలో ఉన్న ఒక గుహలో మనిషి కూర్చోవడానికి మాత్రమే వీలుండే ఒక మూలన ఆమె కూర్చొని తపస్సు సాగించారు. కొన్నాళ్ళకు శ్రీశైలంలోని కదలీవనంలో ఆ మల్లికార్జునుడిలో అంకితమైపోయారు. అక్కమహాదేవి మహాభక్తురాలే కాదు, గొప్ప రచయిత్రి కూడా. కన్నడలో ఆమె 400కు పైగా వచనాలు రాసినట్లు గుర్తించారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.